మా ఊరి సమస్యను పరిష్కరించండి అంటూ TDP MLA సామాన్యుళ్ల కలెక్టర్ సమక్షంలో మరో టీడీపీ ఎమ్మెల్యేకు అర్జీని సమర్పించారు. శ్రీ సత్యసాయి జిల్లాలో ఈ ఆసక్తికర సన్నివేశం కనిపించింది. తన సొంతూరిలో సమస్యలను పరిష్కరించాలని కోరుతూ టీటీడీ పాలక మండలి సభ్యులు శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర MLA ఎంఎస్ రాజు ఈ మేరకు ప్రజా సమస్యల పరిష్కార వేదికలో అర్జీని అందజేశారు. ఒక MLA మరో ఎమ్మెల్యేకు వినతి పత్రం అందజేయడం చర్చనీయాంశంగా మారింది. ఎంఎస్ రాజు సొంత ఊరు అనంతపురం జిల్లా Singanamala మండలం అలంకరాయునిపేట. అయితే తన సొంత ఊరులోని సమస్యలపై సోమవారం Singanamala తహసీల్దారు కార్యాలయంలో జరిగిన డివిజన్ స్థాయి సమస్యల పరిష్కార వేదికకు వెళ్లారు. అక్కడ అనంతపురం జిల్లా Singanamala M L A Bandaru Sravani Sree, collector doctor Vinod కుమార్ని కలిసి తమ ఊరిలో ఉన్న సమస్యలను వారికి వివరించారు. తన ఊరు అలంకరాయునిపేటలో డ్రైనేజీ వ్యవస్థ దారుణంగా ఉంది అన్నారు. అందుకే తన ఊరిలో మరుగునీటి కాలువలను నిర్మించాలని కోరారు ఎంఎస్ రాజు. ఊరు నుంచి సలకం చెరువు స్కూల్కి చాలామంది విద్యార్థులు కాలినడకన వెళ్తారు. దారి మధ్యలో ఉన్న వంకపై కల్వర్టును నిర్మించాలి. గ్రామ సమీపంలో బస్సు షెల్టర్ ఏర్పాటు చేయాలి. ఉపాధి హామీ పథకం కింద పార్కు ఏర్పాటు చేయాలి అని ఎంఎస్ రాజు కోరారు. ఈ మేరకు collector Vinod Kumar, M L A Sravani Sree వినతి పత్రం అందజేశారు. ఈ సమస్యల్ని పరిష్కరిస్తామని collector Vinod Kumar, M L A Sravani Sree సానుకూలంగా స్పందించారు. ఈ మేరకు ఎంఎస్ రాజు ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. వాస్తవానికి ఎంఎస్ రాజుది అనంతపురం జిల్లా Singanamala నియోజకవర్గం కాగా ఆయన శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం నుంచి పోటీ చేసి MLA గా విజయం సాధించారు. సార్వత్రిక ఎన్నికల సమయంలో చివరి నిమిషంలో టికెట్ దక్కించుకుని అతి తక్కువ మెజార్టీతో గెలిచారు. టీటీడీ పాలక మండలి సభ్యుడిగా కూడా ఆయనకు అవకాశం దక్కింది.